హాయ్ ఫ్రెండ్స్, వీడియో పెట్టి చాలా రోజులైంది కదా, ఒక మంచి ముఖ్యమైన విషయంతో ముందుకు వద్దామని ఇన్ని రోజులు డిలే చేయడం జరిగింది ఫ్రెండ్స్. అదేమిటంటే ఈరోజు మనము పేటీఎం బాక్స్ దాని యొక్క plus points and minus points గురించి మాట్లాడుకుందాము. ఎందుకంటే ఈ పేటీఎం బాక్స్ వల్ల నాకు ఒక డిసడ్వాంటేజ్ అయితే జరిగింది. అది మీతో పంచుకోవడానికి కోసం మాత్రమే నేను ఈ వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. ఈ విషయం చాలామంది వ్యాపారస్తులకైతేనేమి, పేటీఎం బాక్స్ యూస్ చేస్తున్న కస్టమర్లకైతేనేమి వాళ్ళందరికీ చాలా ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ఈ మధ్య రీసెంట్గా నేను పేటీఎం బాక్సు సెట్ చేసుకోవడం పా కోసం వాళ్ళు రెంటల్ కలెక్ట్ చేస్తారనమాట కస్టమర్తో. ఆ రెంటలు ముందేమని చెప్పినారంటే, నాకైతే సిక్స్ ఫిఫ్టీ ఆఫర్ ఉంది సార్, అది వేసుకుంటే మీకు లైఫ్ టైం జీరో రెంటల్ పడుతుంది, మీరు ఒక్కసారి చేసుకుంటే చాలు, ఇంకా లైఫ్ టైం చేసుకునే పని లేదు, లైఫ్ టైము జీరో రెంటల్తో మీకు పేటీఎం బాక్స్ అనేది వర్క్ అయితే అవుతుంది అని చెప్పినారు ఫ్రెండ్స్. దానికోసం నేను సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కట్టి ఆయన సేల్స్ ఎగ్జిక్యూటివ్తో నేనైతే ఆ ప్లాన్ యాక్టివేషన్ చేసుకోవడం జరిగింది. ఇదైతే చాలా బాగుంది. నేను కూడా దాన్ని ట్రస్ట్ చేశాను, అంటే పేటీఎం బాక్స్ వాళ్ళ కంపెనీ వాళ్ళని నేను ట్రస్ట్ చేయడం జరిగింది. కాకపోతే నాకు వీరొక వీరు సడన్గా పెద్ద బాంబు అయితే పేల్చడం జరిగింది ఫ్రెండ్స్. ఈ నెల అక్టోబర్ నెల నుంచి నవంబర్ నుంచి నేను చాలా రోజుల మటుకు పేటీఎం బాక్స్ యొక్క రెంటల్ అనేది చెక్ చేసుకోలేదు ఫ్రెండ్స్. ఈరోజు నేను ఈ నవంబర్ ఒకటో తేదీనో రెండో తేదీనో నేను పేటీఎం రెంటల్ ఏమన్నా పడుతుందా లేకపోతే జీరో పడుతుందా అని చెక్ చేసుకోవడం అయితే జరిగింది. దాంట్లో అయితే నాకు చెప్పకుండా ఒక్క ఇంటిమేషన్ అనేది కూడా లేకుండా పేటీఎం బాక్స్ సర్వీస్ వాళ్ళు నలభై రూపాయలు వాళ్ళు కట్ చేసుకున్నారు ఫ్రెండ్స్. అలాగే నలభై రూపాయలు పోతే పోయిందిలే అనుకొని నేను ఊరికే ఉంటే మరీ సాయంత్రం చెక్ చేసుకుంటే అది డెబ్బై తొమ్మిది రూపాయలు చూపిస్తుంది ఫ్రెండ్స్ ఈ నెల రెంటల్ వచ్చేసి. నేను వెంటనే కస్టమర్ కేర్ వాళ్ళకి కాల్ చేసి ఏ ఏమిటండి ఇలా కట్ చేస్తున్నారు, నేను సిక్స్ ఫిఫ్టీతో రీఛార్జ్ చేసుకున్నాను కదా, మళ్ళీ నాకు లైఫ్ టైం జీరో అని చెప్తున్నారు, మీరేమో సెవెంటీ నైన్ కట్ చేసుకున్నారు, ఇలా మాకు ఒక్కసారి కూడా కస్టమర్కి ఇంటిమేట్ అనేది చేయకుండా ఏం చేయకోకుండా ఇలా కట్ చేయడం వల్ల మీ యొక్క మీ కంపెనీ యొక్క ప్రతిష్ట దెబ్బతింటుంది కదా అని నేను చాలా వాదించినాను ఫ్రెండ్స్ కస్టమర్ కేర్ కాల్ చేసి. ఆయనేమో లేదు సార్ ఇది మా తప్పిదము అది ఇది అని చెప్పడం జరిగింది. ఏ ఒక్క కస్టమర్ సర్వీస్ అయినప్పటికీ కస్టమర్ ట్రస్ట్ అనేది ఇంపార్టెంట్ కదా ఫ్రెండ్స్. కస్టమర్ ట్రస్ట్ ఉంటేనే కదా ఏ కంపెనీలైనా కానీ ముందుకు వెళ్ళేది, అది వెళ్ళేది. ఇప్పుడు ఇలాంటి మోసాలు ఈ యొక్క మనం బతుకుతున్న డిజిటల్ ప్రపంచంలో చాలా మటుకు ఇలాంటి మోసాలు బాగా జరుగుతున్నాయి. బీ కేర్ఫుల్గా ఉండాలి ఫ్రెండ్స్. ప్రతిదీ చెక్ చేసుకోవాలి. ప్రతిదీ ఏ ఏ వ్యాపారస్తుడైనా కానీ ఆ రోజు నోటిఫికేషన్స్ కానీ, ఆ రోజు మనకు వచ్చిన అమౌంట్ మొత్తం క్రెడిట్ అయిందా లేకపోతే రెంటల్ ఏమన్నా కట్ అయిందా అనేది మాత్రం వ్యాపారస్తులు ఖచ్చితంగా ప్రతిరోజు ట్రాన్సాక్షన్ వివరాలు అనేది తెలుసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను బలైనాను, మీరు బలి కాకూడదు ఇలాంటి మోసాలకి అని మాత్రం నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా మీకు ప్రతిరోజు కాకపోయినా కనీసం నెలలో ఒక్కసారైనా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ పేటీఎం వాళ్ళు జీరో అని చెప్పేసి జీరో చేస్తున్నారా, లేకపోతే రెంటల్ చేస్తున్నారా, లేకపోతే ఉన్నది ఉన్నట్లు నాకే ఎలాగైతే జరిగిందో ఉన్నది ఉన్నట్లు మీ బ్యాంక్ అమౌంట్లో నుంచి ఈ యొక్క సౌండ్ బాక్స్ రెంటల్ అమౌంట్ అనేది డిడక్ట్ అని అవుతుందా అనేది చూసుకోండి ఫ్రెండ్స్. వాళ్ళైతే చెప్పరు ఫ్రెండ్స్. నేను ఇది రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగు సార్లు ఇలా మోసపోవడం జరిగింది. ఇంతకుముందు వచ్చేసి ఫస్ట్లో నాకు వన్ టెన్ అని చెప్పి వీళ్ళు కలెక్ట్ చేసినారు. అప్పుడు అందరికీ అది మామూలు వన్ టెన్ అంట ఫ్రెండ్స్, అది సంవత్సరం మొత్తం రెంటలు అని చెప్తే నేను తీసుకోవడం అయితే జరిగింది. కాకపోతే ఫ్రెండ్స్ కాకపోతే ఫ్రెండ్స్ ఈ పేటీఎం బాక్స్ వాళ్ళు మాత్రం ఫ్రెండ్స్ ఎంత ఫ్రాడ్ అంటే, నేను ఇంతకుముందు ఫోన్పే వాడేవాడిని. అంతకుముందు ఫోన్పే వాడే వాళ్ళదప్పుడు మినిమం అమౌంట్ ఉండేది ఫ్రెండ్స్. దాని ప్రకారంగా కట్ చేసుకునేవాళ్ళు. వీళ్ళు వీళ్ళు మాత్రం పేటీఎం బాక్స్ వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఫ్రెండ్స్. కాబట్టి బీ కేర్ఫుల్గా ఉండండి. మీ యొక్క సౌండ్ బాక్స్ రెంటల్ ఎంత పడుతుంది, ఏం కథ, ఎంత కట్ చేస్తున్నారు, మీరేమన్నా ఆఫరు ఒకవేళ వేపించుకుంటే లైఫ్ టైం జీరో వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఒకవేళ మీకు ఒకవేళ దాంట్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే మీకు ఒక సౌండ్ బాక్స్కి కింద ఒక కస్టమర్ కేర్ నంబర్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. పేటీఎం బాక్స్కి అదైతే కింద ఉంటుంది. ఆ కస్టమర్ కేర్ కాల్ చేసి మాది ఎందుకు ఇలా జరుగుతుంది, మీరు ఎందువల్ల మాకు రెంటల్ ఇంత అని చెప్పి ఇంత కట్ చేస్తున్నారని సంబంధిత సర్వీస్ మెంబర్కి కాల్ చేస్తే మీ యొక్క టి వాళ్ళు టికెట్ రైస్ చేస్తారు ఫ్రెండ్స్. ఆ టికెట్ రైస్ చేసిన తర్వాత కూడా ఏమవుతుందంటే వాళ్ళు మన మనం వాళ్ళు చెప్పినట్ల వాళ్ళు చెప్పిన డిడక్షన్ అమౌంట్ తక్కువ చేసిన అమౌంట్ చేస్తామంటారు ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి వాళ్ళు చేయరు. ఇది చాలా వరకు నేను చాలా మటుకు విన్నంత వరకు ఇది మోసం అయితే చేస్తారు వాళ్ళు. వాళ్ళకి మనకి ఏ మాత్రం ఒక్క ఇంటిమేషన్ కూడా ఇవ్వరు ఫ్రెండ్స్. నెక్స్ట్ మంత్ మీకు ఇంత రెంట్ పడుతుంది, ఇంత రెంటల్ కట్ అవుతుంది అని ఏమేం చెప్పకుండా వితౌట్ పర్మిషన్, వితౌట్ ఇంటిమేషన్ ఏది లేకుండా మీకైతే మీ యొక్క డబ్బుని వాళ్ళు డిడక్షన్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. బీ కేర్ఫుల్గా ఉండండి. ఈ యొక్క విషయాన్ని చాలా మందికి, ఎంతమందికి వీలైతే అంతమందికి బిజినెస్ చేసే వాళ్ళకైతే ఈ యొక్క వీడియోని తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ యొక్క విషయం మీకు ఏ మాత్రం ఉపయోగపడినా ఒక లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.